నమస్తే, welcome to iNews. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే ఇలా ఏ పదవికైనా సరే ప్రతినిధులను ఎన్నుకునే విధానం పూర్తిగా మారిపోతోంది. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి నడుస్తున్న ప్రస్తుత ఎన్నికల నిర్వహణ విధానానికి మోడీ సర్కార్ మంగళం పాడుతోంది. భారీ ఎత్తున ఎన్నికల సంస్కరణలు అమలు చేయాలని నిర్ణయించింది. 2029 సాధారణ ఎన్నికల నాటికి మొత్తం సీనే మారిపోతుంది. అసెంబ్లీ, పార్లమెంటుకు కలిపి ఎన్నికలు నిర్వహించడంతో పాటు మొత్తం 5 ప్రధాన మార్పులు జరగబోతున్నాయి. ఎన్నికల సంస్కరణల అంశాన్ని ఎన్డీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టాలని నిర్ణయించారు. పార్లమెంటులో చట్టం చేసి మరీ అమలు చేయబోయే మార్పులు దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది.
కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వస్తే ఎన్నికల సంస్కరణలు అమలు చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార సభలోనే స్పష్టంగా చెప్పారు. అనుకున్నట్లే ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఎన్నికల సంస్కరణలపై దృష్టి పెట్టారు. ఎన్డీఏ వచ్చే 5 ఏళ్లలో అమలు చేసే కార్యక్రమం కామన్ మినిమం ప్రోగ్రాంకు తుది మెరుగులు దిద్దుతున్న ప్రభుత్వం ఎన్నికల సంస్కరణలను కూడా అందులో చేర్చింది. ఎన్నికల సంస్కరణల్లో భాగంగా ప్రధానంగా 5 మార్పులు చేపట్టనున్నారు. జమిలి ఎన్నికలు. పార్లమెంటుకు అసెంబ్లీలకు కలిపి ఎన్నికలు నిర్వహించాలనేది ఎప్పటి నుంచో బీజేపీ విధానం. ఈసారి అధికారంలోకి వస్తే తప్పక జమిలీ ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించారు. ఎన్డీఏ ప్రధాన భాగస్వామ్య పక్షాలైన తెలుగుదేశం, జనతాదళ్ పార్టీలు జమిలీ ఎన్నికలకు ఓకే చెప్పాయి. దీంతో ఎన్డీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో జమిలీ ఎన్నికల అంశం ఉండనుంది. 2029 పార్లమెంట్ ఎన్నికలతో పాటు అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కలిపి నిర్వహించడానికి పార్లమెంటులో చట్టం చేస్తారు. రాజ్యాంగ సవరణ చట్టం కాబట్టి సగం కన్నా ఎక్కువ రాష్ట్రాలు కూడా దీన్ని ఆమోదించాలి. ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ, దాని మిత్ర పక్షాలే అధికారంలో ఉన్నాయి కాబట్టి ఈ చట్టాన్ని ఆమోదించడం తేలికే. మధ్యలో పడిపోతే ఉప ఎన్నికలు. ఏ రాష్ట్రంలో అయినా సరే ఏదైనా పరిస్థితుల్లో ప్రభుత్వం పడిపోతే ప్రస్తుతం సాధారణ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. అంటే ఎన్నికలు 5 ఏళ్ల కొరకు జరుగుతున్నాయి. కానీ ఎన్నికల సంస్కరణలో భాగంగా ఇకపై పదవీకాలం మధ్యలో ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే మిగిలిపోయిన కాలానికి ఉప ఎన్నిక మాత్రమే నిర్వహిస్తారు. లోక్సభ సీట్లలో భారీ పెరుగుదల. ప్రస్తుతం లోక్సభలో 545 మంది సభ్యులున్నారు. 543 మంది ఎన్నికైన సభ్యులు కాగా ఇద్దరు నామినేటెడ్ ఎమ్మెల్యేలు. లోక్సభ సభ్యుల సంఖ్యను 753కు పెంచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం త్వరలోనే Delimitation ప్రక్రియ ప్రారంభం కానుంది. చివరిసారిగా 1977లో లోక్సభ సభ్యుల సంఖ్య పెరిగింది. అప్పటి నుంచి 545 మంది సభ్యులే ఉన్నారు. దేశంలో జనాభా బాగా పెరిగినందున లోక్సభ సభ్యుల సంఖ్యను పెంచనున్నారు. తెలంగాణలో లోక్సభ సీట్ల సంఖ్య 17 నుంచి 20కి, ఆంధ్రప్రదేశ్లో సీట్ల సంఖ్య 25 నుంచి 28కి పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు కూడా పెరగనున్నాయి. తెలంగాణలో 119 నుంచి 153కు, ఆంధ్రప్రదేశ్లో 175 నుంచి 225కు సీట్లు పెరగనున్నాయి. మొదటిసారిగా మహిళా రిజర్వేషన్లు.
భారతదేశ చరిత్రలో 2029 సాధారణ ఎన్నికలు కొత్త చరిత్రను లిఖించబోతున్నాయి. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలో 33.3% సీట్లు మహిళలకు రిజర్వ్ కాబోతున్నాయి. దీనికోసం 2023లోనే భారత పార్లమెంటు చట్టం చేసింది. రాష్ట్రాలను యూనిట్గా తీసుకుని మహిళా రిజర్వేషన్లు అమలు చేస్తారు. Delimitation ద్వారా నియోజకవర్గాలను నిర్ణయిస్తారు. త్వరలోనే జనాభా లెక్కలు సేకరించి ఏ ఏ నియోజకవర్గాలను మహిళలకు కేటాయించాలో నిర్ణయిస్తారు. ప్రస్తుతం 545 లోక్సభ సీట్లకు గాను 182 సీట్లు మహిళలకు రిజర్వ్ అవుతాయి. లోక్సభ సీట్ల సంఖ్య 753కు పెరిగితే మహిళల సీట్లు 251కి పెరుగుతాయి. తెలంగాణలో 20 లోక్సభ సీట్లలో 7, ఏపీలోని 28 సీట్లలో 10 సీట్లు మహిళలకు రిజర్వ్ అవుతాయి. ప్రభుత్వ ఖర్చుతోనే ఎన్నికల ప్రచారం. ఎన్నికల వ్యయాన్ని నియంత్రించడంలో భాగంగా ప్రచార ఖర్చును ప్రభుత్వమే భరించేలా సంస్కరణ తేవాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం ఎంపీ, ఎమ్మెల్యేల ప్రచారం కోసం చేసే ఖర్చు విషయంలో నియంత్రణ ఉన్నప్పటికీ అది సరిగ్గా అమలు కావడం లేదు. దీనివల్ల డబ్బులు ఎక్కువ ఉన్న వారే ఎన్నికల్లో పోటీ చేసే వాతావరణం ఉంది. అందుకే అభ్యర్థుల ఎన్నికల ప్రచారం ప్రభుత్వమే నిర్వహిస్తే ఖర్చును నియంత్రించవచ్చని కేంద్రం భావిస్తుంది. ఈ 5 కీలక నిర్ణయాలే కాకుండా మరిన్ని విప్లవాత్మక సంస్కరణలపై కూడా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. ఇతర ప్రజాస్వామ్య దేశాల మాదిరిగానే జాతీయ ఎన్నికల్లో జాతీయ పార్టీలే పాల్గొనేలా చట్టం తేవాలని కూడా ప్రతిపాదనలున్నాయి. పార్టీలకు పడే ఓట్లను బట్టి పార్టీల ప్రతినిధులను ఎంపిక చేసుకునే నమూనాను కూడా పరిశీలిస్తున్నారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి పదవులకు నేరుగా ఎన్నికలు నిర్వహించే ప్రతిపాదనపై కూడా చర్చ జరుగుతోంది. అయితే వీటిలో ఎన్ని కార్యరూపం దాలుస్తాయి అనేది మాత్రం సస్పెన్స్గానే ఉంది.